స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ఆధ్వర్యంలో మధ్యవర్తత్వం మీడియేషన్ అవగాహన కార్యక్రమంలో భాగంగా చివరి రోజు ప్రతిపాడు కోర్టు నుండి పలు వీధుల్లో హైవే మీదుగా న్యాయవాదులు బైక్ ర్యాలీ నిర్వహించారు రాజీ మార్గమే రాజమార్గం సత్వర న్యాయం కోసం మీడియేషన్ సంప్రదించండి అంటూ నినాదాలు చేశారు ఈ సందర్భంగా జూనియర్ సివిల్ జడ్జ్ లంకా గోపీనాథ్ మీడియాతో మాట్లాడారు ఈ కార్యక్రమంలో ప్రతిపాడు భారీ అసోసియేషన్ సభ్యులు మరియు కోర్టు సిబ్బంది పోలీసు వారు పాల్గొన్నారు గత వారం రోజుల నుండి మనం సుప్రీం సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా అదేవిధంగా రాష్ట్ర హైకోర్టు అదేవిధంగా డిస్టిక్ లీగల్ సర్వీస్ అథారిటీ ఆధ్వర్యంలో మనం గత వారం రోజుల నుండి మీడియేషన్ మధ్యవర్తిత్వం గురించి అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది దానిలో భాగంగా ఈరోజు చివరి రోజు జూలై ఫస్ట్ నుండి మనం ప్రారంభించుకోవడం జరిగింది దానిలో భాగంగా ప్రతిపాడు గ్రామంలో మనం బైక్ ర్యాలీ నిర్వహించి ప్రజలందరికీ అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఎమ్మెల్యేసీ ప్రతిపాటు తరఫున మేము కోరుకునేది ఏంటి అంటే కక్షిదారులు అదేవిధంగా న్యాయవాదులు పోలీస్ సిబ్బంది అందరూ కూడా ప్రజల్లో అవగాహన కల్పించి కక్షిదారుల మధ్య మధ్యవర్తిత్వం ద్వారా కేసులు సానుకూలంగా సామరస్యంగా పరిష్కరించుకునేందుకు వాళ్ళందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి మధ్యవర్తిత్వం అనేది మనకి చాలా మంచి అవకాశం అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని సత్వర న్యాయం పొందడానికి మనకి అవకాశం ఉంది కాబట్టి అందరూ ఉపయోగించుకోవాలని చెప్పేసి ఎమ్మెల్యేసీ ప్రతిపాడు తరఫున నేను కోరుకుంటున్నాను అదేవిధంగా ఈ కార్యక్రమంలో మాకు సహకరించినటువంటి ప్రతిపాటు ఫార్ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా అదేవిధంగా పోలీస్ సిబ్బందికి కక్షిదారులకి మా కోర్టు సిబ్బంది అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మండల లీగల్ సర్వీసెస్ అథారిటీ చైర్మన్ గారు ఆధ్వర్యంలో హైకోర్టు వారు జిల్లా కోర్టు వారు ఆదేశాల మేరకు మీడియేషన్లో భాగంగా ఈరోజు బైక్ ర్యాలీ ప్రత్తిపాడు గ్రామంలో పలు వీధులలో రాజీ మార్గమే రాజమార్గము సత్వర న్యాయం కోసం మీడియాను సంప్రదించండి అనే నినాదాలతో ఈరోజు మా జడ్జి గారైనటువంటి శ్రీ గోపినాథ్ గారి ఆధ్వర్యంలో ప్రత్తిపాడు భారో సిషన్ న్యాయవాదులు అదేవిధంగా కోర్టు సిబ్బంది పోలీసు వారు అందరూ పడి కలిసి ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది మరి ఏదైతే మీడియేషన్ ప్రోగ్రాలు ఉన్నాయో ఆ ప్రోగ్రహాలని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకొని మీ కేసులను సత్వరం పరిష్కరించుకోవాలని మనం చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ముఖ్య అతిథులు గౌరవనీయులు మన కోర్టు జడ్జి గారు శ్రీ గోపినాథ్ గారిని తమ అమూల్యమైన సందేశాన్నిగా కోరుచున్నాం